అరెవ్వా, కరీంనగర్ జిల్లా collector Pamela Satpathy madam pack of టాలెంటే పో. జిల్లాకు అధికారిగా మాత్రమే కాదు, అనాథలను ఆదుకునుట్లా, మాటలు రాని పిల్లల మీద ప్రేమ చూపించుట్లనే కాదు, ఆడపిల్లల మనుగడ కోసం మస్తు దన్లాడుతుంది మేడం. మొన్న అక్టోబర్ 11 నాడు అంతర్జాతీయ బాలికల దినోత్సవం నాడు మేడం స్వయంగా వాడిన పాట రిలీజ్ చేసిండ్రిగా. ఎంత ముద్దుగా వాడిందో అసలు. సినిమా సింగర్కు ఏమాత్రం తీసిపోలేదు అనిపిస్తున్నదిలే. తల్లి కడుపులో ఉన్న ఆడపిల్లలను పుట్టక ముందే అబార్షన్లు చేసి చంపుతున్నారు, పుట్టినాక పారేస్తున్నారు. అట్లా చేసుడు మంచిది కాదని జనాలకు అవేర్నెస్ కల్పించేది. అందుకని హిందీలో ఉన్న ఈ పాటను నంది శ్రీనివాస్ అనే రచయిత తెలుగులో రాస్తే కలెక్టర్ మేడం పాడిందిగా. ఇక ఈ పాటను కలెక్టర్ ఆడిటోరియంలో రిలీజ్ చేసిర్రు మొన్న. అయితే మేడం పాటలు పాడుతున్న ముచ్చట చాలా మందికి తెలియనే తెలియదు, అసలు చెప్పుకోదు కూడా. అంతకు ముందో పారి ABC పాట పాడింది బడి పిల్లల కోసం. మొన్న 15 ఆగస్టు నాడేమో మాటలు రాని మాటలు వినబడని పిల్లల కోసం జాతీయ గీతాన్ని సైగల రూపంలో వాడి చూపించింది. కలెక్టర్ అంటే కార్ల తిరుగుడు, సంతకాలు పెట్టుడు, సర్కారు వాళ్ళ ఆదేశాలు పాటించుడు గింతే అన్నట్టుంటారు కొంతమంది. కానీ కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మేడం వేరే లెవెల్ ఉన్నది. అన్ని సమస్యలను తన సొంత సమస్యలు లెక్క చూసి పరిష్కారాలు కనిపెడుతుంది మేడం.